భారతీయమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము మాకు సార్వభౌమ స్వామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్దించుకోవడానికి సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన భావ ప్రకటనలు అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల మత ప్రాంత ఏ రకమైన భేదాలు లేకుండా అందరికి సమాన హక్కులు బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య చాలా రాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మరుగుడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి ఇలాంటి తరుణంలో శాంతి అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ములు స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ లో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో అంకిత భావంతో